అవకాశం ఇవ్వండి. సార్, సార్కి అవకాశం ఇవ్వండి ఫస్ట్.
ఏడిపి అన్నది ఏడిపి అన్నది జస్ట్ డోర్ నెంబర్స్ ఎలా ఉన్నాయి, మన రోడ్స్ ఎలా ఉన్నాయి, ఎక్కడ పార్క్ పెట్టుకోవాలి, దాంట్లో భాగంగా చేసాము. నేను అప్పుడు ఈ ఐడియా వచ్చింది. అంటే ఇంటింటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఫర్నిచర్ అతను ఐ- పదివేలు కట్టాలి, ఐదు వేలు కడుతున్నాను అనుకోండి, we have to increase కదా. అందులో కూడా మొత్తం కంప్లీట్గా two thousand square two hundred square meters అన్న బిలో వాళ్ళని ఎలిమినేట్ చేసేసి ఓన్లీ ప్రాపర్టీ ట్యాక్స్ ఎవరైతే తక్కువ కడుతున్నారో వాళ్ళే చేయమని చెప్పాము. ఇది Routine job.
అదే sir.
Any కార్పొరేషన్లో ఎవ్రీడే ఇంప్రూవ్మెంట్ చేస్తారు, ఎవ్రీడే ఎన్హాన్స్మెంట్ చేస్తారు. ఇది మనం కొత్తగా ఏం చేయట్లా.
సార్, మేము చెప్పేది కూడా అదే సార్. మీకు మీరు డోర్ నెంబర్ల కోసం సర్వే చేయించారు, చేపించండి. ఆ డోర్ నెంబర్లో చేసినప్పుడు మీకు ఒక ఐడియా వచ్చింది, ఏదో ఆదాయం బాగా వచ్చినట్టుంది.
చేసుకుంటున్నారు. ఏమన్నా మాకు వాటర్ కనెక్షన్ ఇవ్వండి, లేదంటే స్ట్రీట్ లైట్స్ వేయండి అంటే this is not approved layout అంటారు. మరి బిల్డింగ్ పర్మిషన్స్ కూడా ఇవ్వకుండా ఉండాల్సింది, వాళ్ళ దగ్గర ట్యాక్సెస్ తీసుకున్నా ఉండాల్సింది. You are doing those things when you are not submitting, you are not doing the service to those people. This has to be addressed, commissioner గారు, అధ్యక్షులు గారు అని చెప్తున్నాను. అలాగే ఇందిరానగర్ లేకుండా లిమిట్స్ దాటైనా కూడా ఒకసారి బోర్డు మన జనరల్ బాడీ అప్రూవల్ తీసుకొని చేయండి. That is much needed. ఎందుకనంటే మీకు తెలుసు ఇందిరానగర్ పరిస్థితి, అంతా లేబర్ వాళ్ళ పనులు పోయి వచ్చి ఇవి కూడా చూసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. Please address those issues. These are not in agenda, but I'm requesting you. I give you official letter again. Please please sort out these things. మిగతావి నెక్స్ట్ ఇష్యూస్లో మాట్లాడతాను. డెఫినెట్గా మీటింగ్ కండక్ట్ చేస్తాను మీ మీద ఆఫీసర్లు అందరితో. If you మన ఒకసారి మీ పర్మిషన్ ఇవ్వండి, వీళ్ళ ఆ డివిజన్స్ అన్ని సంబంధించి ఒకసారి చేస్తాను. అదర్వైజ్ నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన అందరికీ specially thank you. And first time నాతో పాటు మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత, kadapa ఎమ్మెల్యే గారు మేము వచ్చిన తర్వాత ధైర్యంగా మాట్లాడిన కార్పొరేటర్లందరికీ కూడా ఎంకరేజ్మెంట్ ఇస్తూ మళ్ళీ కూడా మీరు హ్యాపీగా స్వచ్ఛంగా ధైర్యంగా మాట్లాడాలని చెప్పేసి మరొకసారి తెలియ.